పెద్దపల్లి జిల్లా పెంచికల్పేటలో అంబేద్కర్ విగ్రహావిష్కరణ సందర్భంగా బీఆర్‌ఎస్ కాంగ్రెస్ పార్టీల మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. బీఆర్‌ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జరగాల్సిన కార్యక్రమానికి ముందుగానే కాంగ్రెస్ నాయకులు హుటాహుటిన విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ నేపథ్యంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే పుట్టా మధుతో కలిసి విగ్రహాన్ని ఆవిష్కరించి కాంగ్రెస్ నేతలపై విమర్శలు గుప్పించారు. ఎవరిని ఆటంకాలు కలిగించినా బీఆర్‌ఎస్ వాదం ఆగదన్నారు పుట్టా మధు. కొందరు దొంగల్లా వచ్చి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారని వాళ్లపై కేసు నమోదు చేయాలని పోలీసులకు సూచించారు. అంబేద్కర్ వాదాన్ని అణిచివేయాలని చూస్తే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవని కొప్పుల ఈశ్వర్ హెచ్చరించారు.
Saheb B R Ambedkar, Johar doctor Baba Saheb B R Ambedkar.
కమాన్పూర్ లో కావచ్చు, ఎక్కడెక్కడనో మేము విగ్రహాలు ఓపెన్ చేయలేదా? గౌరవంగా ఓపెన్ చేసినామా? ఈ విధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు ఉండేనా? అంటే మేము ఓట్లేసి నీకు అధికారం ఇస్తే మా కోసం వాళ్ళ జీవితాలనే త్యాగం చేసినటువంటి మా మహనీయులను మేము గౌరవంగా, మా విగ్రహం మాది, ఆ గద్దె మాది, ఈ ఊరు మాది, అసలు మీరే వాడరా నాకు అర్థమైతలేదు. మీకెందుకురా ఈ విగ్రహం మీద అంత కక్ష? ఎందుకు మీరు దండలేయాలి? మేము ఓపెన్ చేసినాక చేయాలి. మేము ఓపెన్ చేసినాక వచ్చి మీరు ఆయనకు పూలేసి కాళ్లకు దండం పెట్టుకోవాలి. ఇదే సంస్కృతి. మా తమ్ముడు వెంకటేష్ చెప్పిండు, ఆ రోజు అంబడిపల్లిలో మా సోదరిమణి జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా ఒక దళిత బిడ్డ ఉన్నా కూడా ఆమె పేరు పెట్టకపోయినా మాకు పేర్లు ముఖ్యం కాదు, మా దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ ముఖ్యమని మేము చాటి చెప్పినాం తప్ప మీలాగా నీచమైన ఆలోచనలు చేయలేదు.
ఈ బహుజన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ చేతికి అధికారం రావాలనేటువంటిది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నటువంటిది. మీ చేతిలో అధికారం ఉంటే కదా ఎవరికి న్యాయం చేయాలను అనేది. ఎంతకాలం అయితే ఈ వర్గాల చేతులలో అధికారం ఉంటుందో వీళ్ళకి న్యాయం జరగదు. వీళ్ళకి ఇచ్చేటువంటి ఏవైతే తాయిలాలు ఉన్నాయో అవి కేవలం వాళ్ళ దయా దాక్షిణ్యంతో వచ్చేటివి మాత్రమే. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్నది ఒకటే, రాజ్యాధికారం కోసం కొట్లాడండి, రాజ్యాధికారం కోసం ఆలోచించండి, బహుజన బిడ్డలారా ఏకం గండి అని చెప్పినటువంటి నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దానికోసం ఆలోచన జరగాలి. ఇలా బీసీ మూవ్మెంట్ వస్తున్నది, ఎస్సీ మూవ్మెంట్ వస్తే సప్రెస్ చేస్తున్నారు, ఎస్సీలు ఒకటైతే ఓర్చుకోలేరు, ఎక్కడికక్కడ ఆంక్షలు విధిస్తారు. నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ఎవరు పెట్టాలి? వాళ్ళకి బాధ్యత లేదా? అవమానపరుస్తారా? మీకు నీతి నిజాయితీ ఉంటే మీరే ముందు పెట్టాలి కదా మాకంటే ముందు.